Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మురళి అయితే పద్మావతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా ఇక పద్మావతి అయితే నాది నిజమైన ప్రేమ అయితే మా ఇద్దరిని ఎవరూ విడతీయలేని బంధమైతే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన మళ్ళీ తిరిగి వస్తారు అని అనేలోపే ఇక విక్కీ కారు ముందు వచ్చి నుంచుంటాడు. విక్కీని చూసిన మురళి, ఏంటి చావుని వెతుక్కుంటూ వచ్చేసావా, నిన్ను ఇలా కాదు చెప్తా నాగు అని చెప్పి ఇక మురళి అయితే ముందుకు వెళ్తుంటే ఎంత ముందుకు వెళ్ళినా కారు వెళ్ళదు. ఇక విక్కీ మురళి చొక్కా పట్టుకొని కారులో నుంచి కిందకి తీసుకొచ్చి, నా భార్యని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావు కదా, నిన్ను అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇక విక్కీ మురళి చొక్కా పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇక మురళి అయితే ఈరోజు నిన్ను చంపే ఇక్కడి నుంచి వెళ్తాన్రా అని చెప్పి మురళి కూడా ఇక విక్కీతో ఫైట్ చేస్తుంటాడు. విక్కీ, నిజంగా నువ్వు నన్ను చంపేటట్టయితే ముందు నిన్ను చంపి తర్వాత నేను చేస్తాను, అంతేగాని నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలేదే లేదు అని చెప్పి ఇక విక్కీ అయితే మురళిని చితకబాదుతూ ఉంటాడు. ఇలా ఇద్దరు కూడా చాలాసేపు ఫైట్ చేసుకుంటూ ఉండగా పద్మావతి అయితే, సారు వద్దు సారు, వదిలేయండి సారు, వాడి పాపాన వాడైపోతాడు, మనం ఇక్కడి నుంచి పోదాము అని చెప్పి పద్మావతి అయితే ఇక విక్కీతో అంటుంటే, లేదు పద్మావతి లేదు, వీడికి మాటలతో చెప్తే అస్సలు అర్థం కాదు, వీడికి నాలుగు తగిలించాల్సిందే అని చెప్పి ఇక విక్కీ అయితే మురళితో ఫైట్ చేస్తుండగా ఇంకా మురళి విక్కీతో గెలవలేక తన పాకెట్లో నుంచి తీసుకువచ్చిన గన్నుని బయటికి తీసి ఇక విక్కీని షూట్ చేయబోతాడు. అదే టైంలో పద్మావతి ఇక విక్కీకి అడ్డంగా వెళ్ళి నుంచుంటుంది. ఆ బుల్లెట్ పద్మావతి గుండెలకి తగులుతుంది. ఒక్కసారిగా పద్మావతి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. పద్మావతి, ఎందుకింత పని చేసావు పద్మావతి, లే పద్మావతి అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతిని లేపుతూ ఉంటాడు. ఇది చూసిన మురళి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. ఇక పద్మావతి అయితే, సారు మీరు మీరు ప్రాణాలతో ఉన్నారు, అది నాకు చాలు, మీ వల్ల మీ కుటుంబం మీ మీద ఎంతో ఆధారపడి ఉంది, నేను మీ ప్రేమని పొందలేనేమో, మీ మీతో ఇక జీవితంలో కలిసి ఉండలేనేమో అని చాలా చాలా బాధపడేదాన్ని. కానీ నా మీద ఉన్న అపోహలన్నీ తొలగిపోయాయి, మీ ప్రేమని పొందాను, అలాగే మీ చేతుల మీద కన్ను మూస్తున్నాను. ఇంతకంటే అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి ఏ భార్యకైనా. చాలు సారు చాలు, మీకు ఏం కాలేదు, అది నాకు సంతోషం. ఇప్పుడు ఇప్పుడు నేను ప్రశాంతంగా కళ్ళు మూస్తాను అని చెప్పి పద్మావతి పెద్ద పెద్ద మాటలే మాట్లాడుతుంటుంది. ఇక పద్మావతి మాటలకి విక్కీ అయితే, పద్మావతి లేదు పద్మావతి, నీకేం జరగదు, నేనుండగా నీకేం జరగనివ్వను, లే పద్మావతి, కళ్ళు తెరు పద్మావతి, పద్మావతి నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుతా అనుకుంటున్నావు, కళ్ళు తెరు పద్మావతి అని చెప్పి విక్కీ పద్మావతిని కళ్ళు తెరవమని చెప్పి ఎంతలానో పద్మావతిని లేపుతుంటాడు. ఇక పద్మావతి నిదానంగా కళ్ళని మూసేస్తుంది. పద్మావతిని ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియక విక్కీ పద్మావతిని తన రెండు చేతులతో ఎత్తుకుంటాడు. ఇక పద్మావతిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనుకుంటాడు. ఇక పద్మావతిని షూట్ చేసిన మురళి విక్కీని కూడా షూట్ చేసేద్దామని, ఇక ఇద్దరు బెడద తీరిపోతుందని విక్కీని కూడా షూట్ చేయబోతుంటే ఇక పద్మావతిని ఎత్తుకునే విక్కీ మురళితో ఫైట్ చేస్తాడు. మురళిని చితక్కొట్టి అక్కడే ఉన్న జీప్లో పద్మావతిని తీసుకుని ఇక విక్కీ బయలుదేరుతాడు. పద్మావతిని తీసుకుని దగ్గరలో ఉన్న హాస్పిటల్ దగ్గరకైతే వెళ్తాడు. డాక్టర్, డాక్టర్, నా భార్యని కాపాడండి ప్లీజ్, నా భార్య చావు బ్రతుకుల్లో ఉంది అని చెప్పి ఇక విక్కీ అయితే డాక్టర్ని ప్రాధేయపడతాడు. ఇంకా డాక్టర్లు కూడా పద్మావతిని హాస్పిటల్లో జాయిన్ చేసుకుని వెంటనే ఐసీయూలోకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ మొదలు పెడతారు. ఇక విక్కీ ఆర్యకి ఫోన్ చేసి చెప్తాడు. వెంటనే ఆర్య, ఏంటి విక్కీ ఏం మాట్లాడుతున్నావు, యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతాం, ఎక్కడున్నారు మీరు అని అడగడంతో, చూడు ఆర్య, ఈ విషయం అక్కతో చెప్పమాకు, నువ్వు అను మాత్రమే రండి అని చెప్పి ఇక విక్కీ ఫోన్ పెడతాడు. ఇంకా ఆర్య అయితే కంగారుగా లోపలికి వచ్చేసరికి అరవింద అలాగే అను అందరూ కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. విక్కీ పద్మావతిలు ఏమైపోయారో తెలియటం లేదు, వాళ్ళకి ఏ ప్రమాదం జరగలేదు కదా, ఎందుకో రాత్రి నుంచి నా మనసు కీడు శంకిస్తోంది, ఎవరికన్నా ఏమన్నా ఆపద జరిగిందేమో అని నా గుండె పదే పదే గడగడ కొట్టుకుంటుంది అని చెప్పి అరవింద అయితే ఇక అనుతో చెబుతుంటుంది. అను, వదిన నువ్వనుకున్నట్టు ఏమీ జరగదు, విక్కీ గారికి పద్మావతికి ఏమీ జరగదు, వాళ్ళిద్దరూ క్షేమంగానే ఉంటారు, మీరు భయపడకండి, మీరు అసలే ఉత్త మనిషి కూడా కాదు అని చెప్పి అను అయితే ఇక అరవిందకి ధైర్యం చెప్తుంటుంది. ఇంతలో ఆర్య చాలా కంగారుగా వచ్చి, అను నీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంటే వెంటనే ఆర్యని చూసిన అరవింద, ఆర్య విక్కీ గురించి పద్మావతి గురించి ఏమన్నా తెలిసిందా, దాని గురించేనా అనుతో మాట్లాడాలంటున్నావు అని అంటుంటే, ఆహా అది కాదక్కా, ఆఫీస్ ఫైల్ ఒకటి కనిపించటం లేదు, అను ఎక్కడో పెట్టుంటుంది, అను ఒకసారి లోపలికి రా అని చెప్పి ఇక అందరి మధ్యలో నుంచి అనునైతే తీసుకెళ్తుంది. అది చూసిన కుచల, ఏమైంది వీడికి, ఎప్పుడు లేంది ఇంత కంగారుగా కనిపిస్తున్నాడు, పైగా అనునెలా పర్సనల్గా తీసుకెళ్తున్నాడు, ఏ ఫైల్ కావాలి అంటే అందరి మధ్యలోనే అడగచ్చు కదా, పర్సనల్గా తీసుకెళ్ళి అడగడం ఏంటి అని చెప్పి కుచల కూడా వెనకమాలే వెళ్తుంది. ఇక అనుని పిలిచిన ఆర్య, అను, నీకు ఒక విషయాన్ని చెప్పాలి, ఇప్పుడే మనం అర్జెంటుగా బయలుదేరాలి అని అంటుంటే, ఏమైందండి, ఎందుకు ఇంత అర్జెంటుగా వెళ్ళాలంటున్నారు? అయినా ఆఫీస్ ఫైల్ అని చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి అర్జెంటుగా వెళ్ళాలి అంటున్నారు? ఏం జరిగింది? మీరేదో దాచిపెడుతున్నారు నా దగ్గర, చెప్పండి. అమ్మి పద్మావతికి బాగానే ఉండదు కదా, విక్రమాదిత్య గారికి ఏం కాలేదు కదా అని అంటుంటే, చూడు అను, ఎవ్వరికి ఏమీ కాలేదు, అందరూ సేఫ్గానే ఉన్నారు. కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసింది, వాళ్ళని తీసుకుని రావాలి అని చెప్పడంతో ఈ మాటలు విన్న కుచల, ఏంటి వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసిందా? మరి ఎవ్వరికీ చెప్పకుండా పర్సనల్గా వీళ్ళిద్దరే వెళ్ళడం ఏంటి అని చెప్పి ఇక కుచల అయితే వాళ్ళ ముందుకు వెళ్తుంది. ఒక్కసారిగా కుచలని చూసి ఆర్య కాస్త కంగారు పడతాడు. అమ్మా నువ్వేంటిక్కడ అని అంటుంటే, నేను ఇక్కడే గాని నువ్వేం చేస్తున్నావు? నీ పెళ్ళాన్ని తీసుకుని ఎక్కడికి బయలుదేరుతున్నావు? అయినా మాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. విక్కీ పద్మావతి ఎక్కడున్నారు? నీకు అంతా తెలుసన్నమాట, కావాలని దాచిపెడుతున్నావా అని అడగడంతో, అమ్మా నీకు దండం పెడతాను, అరిచి గొడవ చెయ్యకు, అక్కకి తెలిస్తే చాలా బాధపడుతుంది. విక్కీ పద్మావతి ఇద్దరు బాగానే ఉన్నారు, ఇప్పుడు వెళ్ళి వాళ్ళని మేం తీసుకొస్తాం, అంతవరకు నువ్వు కాస్త నోరు మూసుకుని ఉంటే మంచిది అని అంటుంటే కుచల వెంటనే, ఒరే ఆర్య, ఇప్పటికే నేను చేసిన తింగరి పని వల్ల పద్మావతి కూడా ఇరుక్కుందని నాలో నిన్ను చాలా కుమిలిపోతున్నాను, నేను కూడా మీతో వస్తానురా అని అనడంతో, అమ్మా నేను అను వెళ్ళి తీసుకొస్తాం, నువ్వు కూడా వస్తే అక్కకి ఖచ్చితంగా అనుమానం వస్తుంది, ప్లీజ్ నా మాట విను అని చెప్పి ఇక ఆర్య కుచలని ఇంట్లోనే ఉండమని చెప్పి ఇక అనుని తీసుకుని బయలుదేరతాడు. అను అలాగే ఆర్య ఇద్దరు వెళ్తుండగా అరవింద్ అయితే, ఆర్య ఆఫీస్ అన్నావు, ఫైల్ అన్నావు, ఇప్పుడేంటి నీతో అనుని తీసుకెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని చెప్పడంతో ఇక వెంటనే అను, అది వదిన చాలా రోజుల నుంచి ఆయన్ని గుడికి తీసుకెళ్ళమని అడుగుతున్నాను, పద్మావతి విక్కీ ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలని మొక్కుకుందంట అరవిందా, అందుకే అందుకే వాళ్ళిద్దరూ గుడికి వెళ్తున్నారు అని చెప్పి ఇక కుచల కూడా కవర్ చేస్తూ అరవిందకి చెప్తుంది. అరవింద అయితే నేను కూడా మీతో వస్తాను అని చెప్పి అరవింద అంటుంటే ఇక అరవిందని ఆపడానికి కుచల అలాగే అను చాలా ఇబ్బంది పడుతుంటారు.
వదిన మీరెందుకులే వదిన, నేనెళ్ళి పూజ చేసుకొస్తాను, మీకెందుకు శ్రమ అని అంటుంటే గుడికి రావడానికి కూడా శ్రమేముంది అను. విక్కీ పద్మావతి ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలి, వాళ్ళ కోసం ఏదన్నా చెయ్యాలి, చేస్తాను కూడా అని చెప్పి ఇక అరవింద బయలుదేరిపోతుంటే కుచల, అరవింద విక్కీ పద్మావతి క్షేమంగా ఉండి ఇంటికి వచ్చేసరికి నువ్వు కనిపించాలి కదా, మరి నువ్వు గుడికి వెళ్ళిపోతే ఎలా చెప్పు? అయినా నువ్వు ఉత్త మనిషివి కూడా కాదు, కడుపులో మీ అమ్మని పెట్టుకుని ఏంటిదంతా, వాళ్ళిద్దరూ వెళ్తారులే అని చెప్పి కుచల ఇక అరవిందని ఆపుతుంది. ఇంకా పద్మావతి దగ్గరికి ఆర్య అలాగే అను ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇంకా ఇక్కడ చూస్తే విక్కీకి మొహం మీద అంతా దెబ్బలతో ఇంటికైతే వస్తాడు. ఒక్కసారిగా మురళిని చూసిన ఆర్య అలాగే అను ఇద్దరు కూడా షాక్ అయిపోయి, బావా ఏం జరిగింది మీకు అని అడగడంతో, చిన్న యాక్సిడెంట్ అంతే, ఏం లేదులే, మీరేదో పని మీద బయటకు వెళ్తున్నట్టున్నారుగా, వెళ్ళండి అని చెప్పి ఇక మురళి అయితే వాళ్ళని వెళ్ళిపోమ్మంటాడు. మురళిని చూసిన అరవింద్ అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ మురళి దగ్గరికి వస్తుంది. ఏవండి ఏమైందండి, ఏంటి దెబ్బలు, అసలు అసలు ఏంటి ఇంట్లో అన్ని అపశకునాలు జరుగుతున్నాయి. లండన్ కని బయలుదేరిన విక్కీ ఎక్కడ ఉన్నాడో తెలియలేదు, విక్కీని వెతుక్కుంటూ వెళ్ళిన పద్మావతి కనిపించట్లేదు. ఇప్పుడు మీకు ఈ యాక్సిడెంట్, అసలు ఏమైంది, ఈ ఇంటికి ఏదో అరిష్టం పట్టుకుంది అని చెప్పి ఇక అరవింద బాధపడుతూ మురళి దగ్గరికి వెళ్ళి మురళి గాయాలని చూస్తుంది. మురళి కంగారు పడుతూ, రానమ్మా నాకేం కాలేదు కదా, ఎందుకు నువ్వు కంగారు పడతావు, ఏవో చిన్న గాయాలు, అనుకోకుండా కార్ బ్రేక్ ఫెయిల్ అయింది అంతే, నువ్వేం కంగారు పడకు, చూడు నాకేం కాలేదు కదా, అలాగే పద్మావతి విక్కీ కూడా ఏమీ కాదు, నువ్వేం కంగారు పడకు, వాళ్ళ కోసం వెళ్తేనే నాకు ఇలా జరిగింది అని చెప్పి ఇంకా మురళి మాట్లాడుతుంటే, ఏంటండి వాళ్ళని వెతకడానికి పోలీసులు అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు కదా, మీకెందుకండి, చూడండి ఎన్ని దెబ్బలు తగిలాయో, దివ్య ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని చెప్పి ఇక అరవింద అయితే దివ్యని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురమ్మంటుంది. ఇక మురళి గాయాలకి మందులు రాస్తూ వాటికి కట్టులు వేస్తుంటుంది. ఇంకా పక్క నుంచి దివ్య, ఏమైంది బావకి, ఏంటి గాయాలు, అసలు ఏం జరుగుంటుంది, ఆ మురళి పద్మావతి ఆ విక్కీ పద్మావతి తప్పించుకున్నారా, వాళ్ళ ఆ ప్రయత్నంలోనే బావకి దెబ్బలు తగిలాయా అని చెప్పి ఇక దివ్య అయితే అలాగే మురళి వైపు చూస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే విక్కీ అయితే హాస్పిటల్లో బయట నుంచి లోపల పద్మావతికి ట్రీట్మెంట్ జరుగుతుంటే అలానే చూస్తుంటాడు. ఇంతలో అక్కడికి అను ఆర్య ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళిద్దరూ విక్కీని చూసి ఒక్కసారిగా ఆనందపడుతూ, విక్కీ విక్కీ అని అనుకుంటూ ఆర్య వచ్చి విక్కీని హక్ చేసుకుంటాడు. ఇక అను అయితే మొత్తం వెతికేస్తుంటుంది. విక్కీ, విక్రమాదిత్య గారు, అమ్మి పద్మావతి యాడుంది అని అడగడంతో ఒక్కసారిగా విక్కీ కళ్ళల్లో నుంచి నీళ్లు తిప్పుకుంటూ తలని పక్కకంటూ తిప్పుతాడు. ఇంకా వెంటనే అను అద్దంలో నుంచి పద్మావతికి జరుగుతున్న ట్రీట్మెంట్ చూసి ఒక్కసారిగా అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. అమ్మి, అమ్మి పద్మావతి, ఏంటమ్మి నిన్నీ పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక అను అయితే బోరునే ఏడ్చేస్తుంది. ఇక అరవింద అరవింద గురించి అడుగుతూ విక్కీ, అక్క బాగానే ఉంది కదా, అక్కకేం కాలేదు కదా అని అంటుంటే, రే విక్కీ, మేమందరం బాగానే ఉన్నాంరా, కానీ లండన్ కని బయలుదేరిన నువ్వు అలాగే నీకోసం వచ్చిన పద్మావతి ఈ పరిస్థితిలో ఉన్నారేంటి, అసలు అసలు ఏం జరిగింది, ఏం జరిగిందో చెప్పు అని అంటుంటే ఇక విక్కీ ఆర్యకైతే నిజాన్ని చెప్పేస్తాడు. ఒక్కసారిగా ఆర్య విక్కీ చెప్పిన మాటలు విని షాక్ అయిపోతాడు. నాకు తెలుసు ఆ నీచుడు అన్నంత పని చేస్తాడని నేను అనుకుంటూనే ఉన్నాను, ఇదంతా వాడి పనే అని నాకు అర్థమవుతుంది, అందుకే అనుకుంటా ఏమీ ఎరగనట్టు దెబ్బలతో ఇంటికి వచ్చాడు. వాడి అంతు చూస్తాను, ఇప్పుడే ఇప్పుడే ఇంటికి వెళ్ళి వాడి నిజస్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పి ఇక ఆర్య అయితే కోపంతో ఊగిపోతుంటాడు. విక్కీ, ఆగు ఆర్య ఆగు, బావ ఇలా చేశాడు అంటే అక్క నమ్మదు కాక నమ్మదు, ఒకవేళ నమ్మితే ఖచ్చితంగా బావని ఇంటి నుంచి బయటికి పంపించేస్తుంది. ఆ తర్వాత అక్క మనకి కూడా దూరం అయిపోతుంది. ప్రాణంగా ప్రేమించి బావ ఇంత మోసం చేశాడని తెలిస్తే అక్క తన ప్రాణాలు విడవడానికి కూడా ఆలోచించదు. అందుకే అక్క కోసమే ఈ నిజాన్ని ఇన్ని రోజులు పద్మావతి తన గుండెల్లో దాచిపెట్టుకుంది. నా నుంచి నేను అంటున్న సూటిపోటి మాటలకి ఎంతో కుమిలిపోయింది అని చెప్పి ఇక విక్కీ అయితే ఆర్యతో చెప్తాడు. రే, పద్మావతిని ఆ స్థితిలో చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాన్రా అని చెప్పి ఇక విక్కీ తన మనసులో బాధని ఆర్యకి చెప్తుంటాడు. ఇక ఆర్య, రేయ్ మీ ప్రేమే మిమ్మల్ని కలిపింది, అలాగే మీ ప్రేమే మిమ్మల్ని ఇద్దరినీ మళ్ళీ ఒక్కటి చేస్తుంది. పద్మావతికి ఏమీ కాదు చూడు, పద్మావతి నవ్వుతూ బయటికి వస్తుంది అని చెప్పి ఆర్య అయితే ఇక విక్కీకి ధైర్యం చెప్తాడు. ఇంతలో డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ని చూసిన విక్కీ పరిగెత్తుకుంటూ, సార్ నా వైఫ్కి ఎలా ఉంది, అంతా ఓకే కదా అని అంటుంటే ఇక డాక్టర్ అయితే, చూడండి సార్, బుల్లెట్ చాలా లోతుగా దిగింది, అది గుండెకి తగలకపోవడం వల్ల తను ప్రాణాలతో బయటపడింది. కానీ ఇరవై నాలుగు గంటలు గడవందే మేమేం చెప్పలేం, అప్పటి వరకు తనకి స్పృహ కూడా రాకపోవచ్చు అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఇక వెంటనే అను ఏడుస్తూ, సార్ ఒక్కసారి మా మా పద్మావతిని చూడొచ్చునా అని అడగడంతో ఇక డాక్టర్ అయితే చూడండి మేడం, మేడంని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి చూడండి అని చెప్పి అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇక మొదటిగా విక్కీ లోపలికి వెళ్ళి పద్మావతిని చూస్తాడు. అలాగే అను అలాగే ఆర్య ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి పద్మావతిని చూస్తారు. పద్మావతిని చూసిన అను అయితే, మీ పద్మావతి నిన్ను ఈ పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదమ్మి. నన్ను నన్ను కాదని నా నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? అమ్మి అమ్మి పద్మావతి, మీ అక్కనొచ్చానమ్మి, ఒక్కసారి కళ్ళు తెరవమ్మి అని చెప్పి ఇక అను అయితే పద్మావతిని పట్టుకుని ఏడుస్తుంటుంది. ఇంతలో విక్కీ పద్మావతి దగ్గరికి వచ్చి, పద్మావతి నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకున్నావా? అసలు అసలు నువ్వు లేకుండా నేనెలా బ్రతికుంటాననుకుంటున్నావు? ఒక్కసారి కళ్ళు తెరు పద్మావతి, కళ్ళు తెరు పద్మావతి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. నిజంగా మన ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమ నిజమైతే నువ్వు కళ్ళు తెరు, ఒక్కసారి ఒక్కసారి నన్ను సారు అని పిలువు అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతి చేతిని పట్టుకుంటాడు. ఒక్కసారిగా పద్మావతి చేతిని తాకిన విక్కీ ఆశ్చర్యంగా పద్మావతి వైపు చూస్తాడు. ఎందుకంటే పద్మావతి చిన్నగా కళ్ళు తెరుస్తుంటుంది. ఇక పద్మావతి అయితే కళ్ళు తెరిచి విక్రమాదిత్యాని సారు అని పిలుస్తుంది. ఒక్కసారిగా విక్కీకి చెప్పలేనంత సంతోషం. ఇంకా విక్కీ పద్మావతి ఇద్దరి మధ్యలో ఇంతవరకు ఉన్న ఇబ్బందులన్నీ పోయి ఇక నుంచి వాళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి అనుమానాలు లేవు. ఇక నుంచి ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ మరింత బలపడి మరింత దగ్గర అవబోతున్నారా? మురళి కొత్తగా వేస్తున్న ప్లాన్స్లో మళ్ళీ పద్మావతి విరి ఇరుక్కోబోతుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.